సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా స్థానిక కలెక్టర్, సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా ఖానాపూర్ ఎమ్మెల్యే రెడుమొచ్చి గారిని కూడా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం.
రావాలి అని పోయిన సంవత్సరం నుంచి ప్రయత్నం చేసిన అప్పటికి జాతర అయిపోయిందని తెలిసింది, రాలేకపోయినా. ఇప్పుడు ఆ దేవుడు మరి మన జిల్లాకు ఇన్ఛార్జిగా అయ్యే అవకాశం, ఇన్ఛార్జ్ మంత్రిగా అయ్యే అవకాశం వచ్చింది నాకు. కాబట్టి మరి జంగుబాయి మాతాకి, అదే విధంగా నాగోబా దేవుడికి, మన ప్రజలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ ప్రధానంగా వచ్చినటువంటి అంశాలలో ఒకటి డ్రింకింగ్ వాటర్ చాలా ప్రాబ్లం ఉంది. అదే విధంగా కరెంటు సప్లై, మరియు కపిల్ దేవ్ టెంపుల్ కూడా రోడ్ అడగడం జరిగింది. అదే విధంగా మరి మెయిన్ రోడ్ నుంచి వారాజ్గూడ మహారాజ్ కూడా రోడ్డు నేను కూడా చూసుకుంటూ వచ్చినా చాలా ఇబ్బందిగా ఉంది. తప్పకుండా ఈరోజు ఫారెస్ట్ అధికారులు కూడా వస్తారు, వారితోటి ఆ విషయాన్ని కూడా కలెక్టర్ గారు గుర్తుపెట్టుకొని మరి ఆ రివ్యూలో చర్చిస్తామని తెలియజేస్తా ఉన్నాం. నేను ఒకటే చెప్తున్నా, ఇప్పటి వరకు కూడా మన ఎమ్మెల్యే బొజ్జు గారు చెప్పినట్టుగా ప్రకృతి సంపదను, సహజత్వాన్ని కాపాడుకుందాం. అదే విధంగా ఉన్న దాంట్లో మంచి ఫెసిలిటీస్, సౌకర్యాలు, మంచినీళ్ళు కావచ్చు, వెలుతురు కావచ్చు, రోడ్డు రవాణా సౌకర్యం కావచ్చు, ఇవి ఏర్పాటు చేసుకుందాం. కానీ ఈ చుట్టూ ఉన్నటువంటి చెట్లు, గుట్టలు, పూజా విధానము, మన ఆనవాయితీ, శుద్ధితో ఎంతో నిష్ఠతోటి భక్తితోటి చేసే వాటిలలో మాత్రం వేరే దేవుడికి ఇట్లా చేస్తున్నారు మనం అట్లా చేద్దాం, ఇది మాత్రం రానియకండి దయచేసి. ఎవరి ఆచారాలు వాళ్ళకే ఉంటాయి. ఏ ప్రాంతం గొప్పతనం ఆ ప్రాంతందే, ఏ దేవుడు గొప్పతనం ఆ దేవుడిదే. మన మన భక్తి మనది, ఇతరుల వేరే కుల, ఒక్కొక్క కులానికి ఒక్కొక్క కుల దైవం ఉంటారు, ఒక్కొక్క జాతికి ఒక్కొక్క జాతి దైవం ఉంటాడు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క దేవుడు గొప్పగా ఆరాధించబడతాడు. కాబట్టి మరి పులిని చూసి నక్కలు వాత పెట్టుకుంటే ఏమొస్తుంది? రాదు. కాబట్టి పులి పులే, నక్క నక్కనే ఉంటది. ఎవరి ఆచారాలు వాళ్ళు కాపాడుకోవడం, దాన్ని చూసి మనం ఎవరు అరే వాళ్ళది ఇదే, ఇది ఎక్కడది ఉంది, మనం కూడా అట్లా మారుదాం అంటే సహజత్వాన్ని కోల్పోయిన తర్వాత దాంట్లో క్వాలిటీ ఉండదు, గొప్పతనం ఉండదు, దేవుడి యొక్క గొప్పతనాన్ని తగ్గించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఎట్లా దేవుడు ఉండిందో అట్లనే ఉండాలి. మన తాతలు ముత్తాతలు ఎట్లయితే పూజా కార్యక్రమాలు చేసిర్రో చెట్టుతోటి, ఆకుతోటి, మరి పువ్వుతోటి, అడవిలో దొరికే నైవేద్యంతో, అడవిలో దొరికే ఇప్ప పువ్వుతోటి ఎట్లయితే చేస్తామో అదే మనం కాపాడుకొని చేసి భవిష్యత్ తరాలకు కూడా అది అందించాలని నేను మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటూ మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఈ యొక్క ప్రాంతం మీద ప్రత్యేక శ్రద్ధ పెడతాం. మంచి అధికారులు కూడా, మనసు పెట్టి పనిచేసే అధికారులు కూడా ఇక్కడ మనకు వేదిక మీద ఉన్నారు. ఇవాళ ప్రజాప్రతినిధులాగానే కలెక్టర్ గారు కూడా వస్తారు అని మన జెడ్పీటీసీ గారు అన్నారు, చాలా సంతోషం. కానీ ప్రజాప్రతినిధులు ప్రజల అభిమానం ఉన్నంత వరకు ఐదేళ్ల వరకే మన మా టర్ము, కానీ వాళ్ళు సర్వీస్ చాలా సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి ఆ సర్వీస్లో ఈ ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా ప్రజలతోటి వాళ్ళ డ్యూటీ ఉంటుంది, ప్రజలతో వాళ్ళ అనుబంధం ఉంటుంది. ఈ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం పోయినా అక్కడ ప్రజలు గుర్తు పెట్టుకుంటారు, గుండెల్లో పెట్టుకుంటారు. కాబట్టి ఎప్పుడు సర్వీస్ అనేది తమ జీవితంలో నిత్య భాగంగా అధికారులకు ఉండాల్సిందే. ప్రజాప్రతినిధులు కూడా సేవకులే, తప్పకుండా ప్రజాప్రతినిధులు అనునిత్యం అందుబాటులో ఉండాల్సిందే. అట్లనే అధికారులు కూడా టైం టు టైం కాకుండా టైం తప్పి కూడా పని చేయవచ్చు. మేము వాస్తవానికి మొన్న రాత్రి పది గంటలకు వస్తే కూడా మార్లవాయి మరి అధికార యంత్రాంగం అంతా వచ్చింది. నేను కూడా అక్కడికి వస్తానని అనుకోలే. ఈ రోజు కూడా నేను అంటే నా పర్సనల్గా నేను ఇక్కడికి రావడం జరిగింది. సరే వారు కూడా ఇక్కడికి వచ్చిర్రు. చాలా అంటే మాతోటని కాదు, ప్రజలకు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ అధికారులు, ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా మీడియా సోదరులు కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకురావడము, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకురావడము, అధికారుల దృష్టికి తీసుకురావడం. ఫస్ట్ ఫస్ట్ నెగిటివ్ అప్రోచ్ కాకుండా ప్రజలు పడుతున్న కష్టం ఇది, ఇటు చూడండి అధికారులారా, ఇటు చూడండి ప్ర ప్రజాప్రతినిధులారా, ఇటు చూడండి ఈ సమస్య పరిష్కరించండి ప్రభుత్వమా అనే విధంగా ఫస్ట్ విన్నపాలు, ప్రజల యొక్క విన్నపాలను చేరే విధంగా మరి మీడియా సోదరులు కూడా తీసుకురావాలని కోరుతా ఉన్నాను. మీరు మరి తెలంగాణ ఉద్యమం కోసం ఆ రోజు పాటుపడ్డారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆసిఫాబాద్ లో కొంతమందికి ఇళ్ల జాగాలు ఇచ్చిరని కూడా మాకున్న సమాచారం. తప్పకుండా ఇప్పుడు కూడా మన సీఎం గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇళ్ల స్థలాల కేటాయింపు మీద మరి అక్కడక్కడ కూడా ఆర్డర్స్ ఇచ్చే విధంగా అధికారులకు చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా ఉన్నటువంటి వనరులను, అవకాశాలను బట్టి కలెక్టర్ గారు ఆ చొరవ తీసుకుంటారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ప్రతిపక్షమా అధికార పక్షమా కాకుండా ప్రజలందరూ మన వాళ్ళే కాబట్టి ఈ ప్రాంతం మీద వెనుకబడ్డ ప్రాంతాలు అయితే ఎక్కడుంటాయో అక్కడ ప్రత్యేక దృష్టి పెట్టి ప్రత్యేక నిధులు కేటాయించి ఖచ్చితంగా మీ అంతకుముందు ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ సార్ట్అవుట్ చేసుకొని ఈ రోజు కూడా బడ్జెట్ సమావేశాలకు సంబంధించినటువంటి నివేదికను రూపొందించుకోవడం కోసం ఇక్కడ ఇవాళ ఉట్టూరులో కూడా ఫోర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ నుంచి మరి బడ్జెట్ రిపోర్ట్స్ అన్ని కూడా సేకరించడం కోసం, తీసుకోవడం కోసం ఈరోజు రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఫారెస్ట్ ప్రాబ్లమ్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, మరి అంగన్వాడీ సెంటర్స్ కానీ, ఇతర ఏ సమస్యలన్నా కూడా వాటన్నింటిని కూడా పరిష్కరించే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తూ మీ అందరి యొక్క ఆశీస్సులు, దీవెనలు మంచిగా పనిచేసేటువంటి మా ప్రభుత్వం మీద తప్పకుండా ఇండ్లు కూడా మొన్ననే దరఖాస్తులు తీసుకున్నాము. ఇండ్లు చాలా పెద్ద సమస్య ఉంది. ఇండ్లు ఎక్కడ కూడా ఈ మారుమూల గూడాలలో, తండాలలో, దళిత వాడలలో ఎక్కడ కూడా లేదు. నేను వస్తూ వస్తూ ఒక గూడెంకి వెళ్ళినా, ఒక తండాకి వెళ్ళినా, ఒక మరి దళిత గ్రామంలో కూడా ఆగడం జరిగింది. ఇవన్నీ కూడా ఆగుతూ వస్తే ప్రాబ్లం చాలా ఉన్నాయి. తప్పకుండా మీ సమస్యలన్నింటినీ పరిష్కరించడం కోసం నిత్యం మీ ఆడపడుచులాగా, మీ అందరి సేవకురాలిగా ఈ ప్రభుత్వం మేము పనిచేస్తామని తెలియజేస్తూ మీరందరూ కూడా ఈ యొక్క జాతరను ఘనంగా నిర్వహించుకోండి. దానికి సంబంధించినటువంటి నిధులకు సంబంధించి కలెక్టర్ ద్వారా మీకు అందజేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందరికీ రామ్ రామ్. పేరు పేరున సర్పంచ్ గారు. ఓకే.
ఈ దేవస్థానంలో భీమల పేరు కావచ్చు, అన్ని రకాల దేవులు గంగా స్థానానికి వచ్చి మరి జంగుబాయి దగ్గర వచ్చి దర్శనం చేయించుకుని వారి సొంత గ్రామాలకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇంతకుముందు సర్పంచ్ గారు చెప్పినట్టు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ చాలా ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి ఈ దేవస్థానానికి వస్తుంటారు. మరి ఈ దేవస్థానానికి ప్రతి సంవత్సరం పది గవర్నమెంట్ నుంచి కూడా పది లక్షలు నిధులను కేటాయిస్తూ వస్తుండే. మరి పోయినసారి కూడా మరి పోయిన పిఓ పోయిన డబ్బులు కూడా ఇంకా రాలేదని వాళ్ళు మాకు నివేదించడం అనేది జరిగింది. తప్పకుండా మనము కొత్తగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మరి నేను కోరుకునేది ఒకటే, మరి తాత ముత్తాతల నుండి మనం ఏదైతే కాపాడుకుంటూ వచ్చే ఇట్లాంటి దేవస్థానాలు ఉన్నాయో నేటి యువత దీన్ని తప్పకుండా మనం తూచా తప్పకుండా పాటించాలి. నేడు కొత్త దేవుళ్ళకు ప్రయారిటీ ఇవ్వకుండా మరి పాత దేవుళ్ళు ఏవైతే తాతల నుంచి తీసుకొచ్చిన సంస్కృతి సాంప్రదాయాల్ని ఈరోజు చాలా మంది మర్చిపోయి ఈరోజు కొత్త కొత్త దేవత మీద మనం ప్రయోగాలు చేస్తున్నాం. కానీ ఒకసారి ఆలోచించండి, గతానికంటే ఇప్పటికంటే ఎన్ని రకాలుగా మన దగ్గర మార్పులు చెందినాయి. భౌగోళిక కావచ్చు, మరి మన పండించే పంటల విధానంలో కావచ్చు, చాలా రకాలుగా మార్పులు జరిగినాయి. ఆ మార్పుల్లో మన జీవన విధానం కూడా మారిపోతుంది, మన ఆయుష్ కూడా తగ్గుతూ పోతుంది. దానికి కారణం ఎవరంటే మనమే తప్ప ఇంకెవరు కూడా కాదు. కాబట్టి మన కల్చర్ని మర్చిపోకుండా గతంలో పెట్టినట్టు మన ఏవైతే పాడి పంటల్ని కూడా మనం కాపాడాల్సిన బాధ్యత మన పైన ఉంది.